నిన్న జగన్ గారి మీద దాడి జరిగింది. ఆ రాయి
ఇది చాలా కుట్ర జరుగుతుందండి జగన్మోహన్ రెడ్డి మీద. ఎందుకంటే ఎక్కడికి చూస్తే కూడా బహిరంగ సభ పెడితే లక్షల మంది వస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళు చూడలేక, ఎదురు దాడి చేయలేక ఆ పూలలో అడ్డం ఉండి ఎందుకు దొంగతనంగా చేశారు. కానీ ఇలాంటి వ్యక్తులు నేను చెప్తున్నాను కదా, మీరు 100 మంది ఇంకా పెద్ద రాళ్ళు కొడితే కూడా మా నాయకుడు వెనకాడడు, మా నాయకుడు ఈ జనాలు ఏం చేయరు.
ఆగిపోతారు అంటున్నారు కదా జగన్ గారు ఆగిపోతారు.
జగన్ గారు ఏ పరిస్థితుల్లో రారు. ఎందుకంటే 2014 నుంచి మీరు చూస్తున్నారు ఎలా చేస్తున్నారంటే ఎంత సముద్రం వస్తే కూడా అడ్డపొడి వస్తున్నారు. ఏంది అలాంటిది ఏదో చిన్న కార్యకర్త లాగా ఎంపీ అయ్యి ఇవాళ సీఎం దాకా వచ్చారు, రెండోసారి కూడా సీఎం అవుతున్నారు. మీరు చూడలేక భరాయించ చూడలేక నిద్రపోతూ లేకపోతున్నారు మీరు.
అంటే లోకేష్ గారు చెప్పారు కదా మొన్న కోడి కత్తి, ఇప్పుడు రాయి, నెక్స్ట్ ఏం ప్లాన్ చేస్తారని చెప్పేసి లోకేష్.
సార్ వాళ్ళు ఏమని మాట చెప్తారు సార్? వాళ్ళు చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు వాగ్దానాలు దొంగ వాగ్దానాలు తప్ప ప్రజలకి వేరే దారి పట్టించడం తప్ప. సరే నేను చెప్తున్నాను కదా, మీ ఆ రోజు 2009లో మీరు బాంబులు దాడి చేపించారు రాడికల్స్. అప్పుడు ఎవరు చేపించారు? వాళ్ళు వాళ్ళు చేపించుకొని కాంగ్రెస్ వాళ్ళ మీద పడారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మీద కూడా మీరు పడుతున్నారు. నేను చెప్తున్నాను, మా నాయకుడు పేదవాళ్ళ నాయకుడు, ఒక అన్ని వర్గాల నాయకుడు మా నాయకుడు. ఇవాళ కూడా చెప్తున్నాం కదా, మైనార్టీగా మేము గౌరవంగా చెప్పుకుంటున్నాను. ప్రతి ఒక్క సమాజానికి ప్రతి ఒక్క సంక్షేమ పథకం అందించాడు. 60 మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో చేశారా, రుణాలు మాఫీ చెప్పారు. ఇవాళ చెప్తున్నారు వాలంటీర్ తీస్తానని, ఇవాళ మళ్ళీ చెప్తున్నారు వాలంటీర్ 10,000 పెడతానని, ఇంటి ఇంటికి నేను గ్యాస్ స్తంభాలు మూడుస్తానంటున్నారు, ఇంటికి 20 లక్షలు ఉద్యోగాలు అంటున్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇంటికి ఎప్పుడు ఉద్యోగం ఇచ్చారు? ఆనాడు 2014లో గల్లా జయదేవ్ గారు ఎంపీగా ఉండి ఇంటికి ఉద్యోగం ఇస్తారు అయిపోయారు. ఇవాళ దాకా 10 సంవత్సరాల దాకా ప్రజల ముఖం కూడా చూపించలేకపోయారు. మేము చెప్తున్నాను, మేము మా కార్యకర్తలు కానివ్వండి, మా ఎమ్మెల్యే కానివ్వండి, మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఎన్ని రాళ్ళు పెడితే కూడా వెనకాడే సమస్య లేదు.
అంటే యాక్టింగ్ అని అంటున్నారు కదా, అది దీన్ని జగన్ గారి మీద
ఇది వాళ్ళు చెప్తారండి యాక్టింగ్ అండి అంటే వాళ్ళ మీద ఎక్కడో రాళ్ళు జల్లుది. ఇప్పుడు వాళ్ళు కొట్టిన వాళ్ళు దొంగలు చెప్పరు కదా. నేను చెప్తున్నాను, వాళ్ళు రాయి కొట్టిన వాళ్ళకి తగిన శిక్ష చేపించాలా ప్రభుత్వాన్ని నేను చెప్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను. ఈ అవకాశం ఇది.
Thank you.